TDPలో సీనియర్లకు పొగ, పార్టీపై పూర్తి పట్టు కోసం లోకేష్ ఎత్తులు, కొత్త వారికి అవకాశం పేరుతో పాత వారికి ఉద్వాసన, సీనియర్ల వల్ల ఉపయోగం లేదని పార్టీకి భారమని ముద్ర, పొలిట్ బ్యూరో, కేంద్ర రాష్ట్ర కమిటీల్లో భారీ మార్పులు, లోకేష్ చెప్పిన వారికే పదవులు, సానా సానా సతీష్, రామ్మోహన్ నాయుడు, కేశినేని కేశినేని చిన్ని వంటి వారికి ప్రాధాన్యం, యనమల, సోమిరెడ్డి, బుచ్చయ్య తదితరుల శకం ముగిసినట్టే. సీనియర్లు కాకోకుండా కొత్తగా వచ్చే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి అన్న పేరుతో పాత వాళ్ళని పక్కకి నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. పూర్తిగా tdp పార్టీ మీద పట్టు తీసుకోవడం కోసం. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో తను ఒక మంత్రిగా ఉన్నారు. సో దా అక్కడ కూడా దీని ఏంటంటే దీన్ని ఇంకొక దానికి కూడా లింక్ చేసి చూడొచ్చు. కొద్ది రోజులుగా డిప్యూటీ సీఎం లోకేష్ అవ్వాలని చెప్పేసి పార్టీ కార్యకర్తలు అయితేనేమి, మంత్రులైతేనేమి పలువురు చెప్తూ వస్తున్నారు. నిన్న దావోస్లో కూడా మంత్రి భరత్ సి మా లోకేష్ ఎవరో ఏమన్నా ఏమనుకోకున్నా కూడా సీఎంఏ మా లోకేష్ అని చెప్పేసి అక్కడ ఉద్ఘాటించారు. దానిపైన చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు, ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి. అలాగే ఇక్కడ ఉన్న అధికారులకి, ఇక్కడున్న మంత్రులకి కూడా, tdp మంత్రులకి, kutami prabhutwamlo ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పారు, డిప్యూటీ సీఎం మీద కూడా ఏమీ మాట్లాడొద్దు అని చెప్పేసి. సో ఈ నేపథ్యంలో లోకేష్ తన అంటే ప్రభుత్వం పైన కానీ ఆ పార్టీ పైన కానీ తన పట్టు సాధించడం కోసం సీనియర్లు అన్న నెపంతో ఇంకొకటి కొత్త వాళ్ళకు అవకాశం కల్పించాలి అన్న ఉద్దేశంతో, సరే కొత్త వాళ్ళకి అవకాశం కల్పించడం మంచి విషయమే అండి. కాకపోతే ఇది కొత్త వాళ్ళకి అవకాశం కల్పించడం కోసమా లేకపోతే తన స్థాయి ముద్రను వేయడం కోసమా అన్నది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో చర్చనీయాంశంగా ఉంది. సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పక్కకు నెట్టేసి కొత్త వాళ్ళకి అవకాశం కల్పించాలని చెప్పేసి లోకేష్ ముందుకెళ్తున్నారు. మరి ఎలాంటి అంటే ఈ లోకేష్ తీసుకునే ఈ నిర్ణయాల వల్ల మరి తెలంగాణలో తెలంగాణలో ఉన్న సీనియర్ల నుంచి ఎటువంటి అభ్యంతరాలు వ్యక్తం వ్యక్తమవుతాయి, అలాగే మంత్రుల నుంచి ఎలాంటి అభ్యంతరాలు వ్యక్తమవుతాయి అన్నది వేచి చూడాలి.